మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వెరీ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ రాజకీయ పార్టీలు వేసే ఎత్తులు, అలాగే ఇక్కడ రాజకీయ పార్టీలకి ఎవరికైనా అంటే ఇప్పుడు టీడీపీకైనా, జనసేనకైనా, బీజేపీకైనా, లేదంటే కాంగ్రెస్కైనా ఎవరికైనా ఏకైక శత్రువు జగన్మోహన్ రెడ్డి, అంటే వైఎస్ఆర్సీపీ. కానీ వైసీపీకి శత్రువులు చాలామందే ఉంటారు. కానీ ఇక్కడ ఈ వైసీపీకి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరి ఇన్ని తట్టుకొని నిలబడగలదా అంటే నిలబడగలదు. కారణం ఏంటి అంటే ప్రధాన శత్రువు తెలుగుదేశం పార్టీ, లేదంటే రెండో ప్లేస్లో Janasena, అంతే. మిగిలిన వాళ్ళు ఎవరు ప్రధాన శత్రువులు కాదు. ఎందుకు అంటే జాతీయ పార్టీలు రాష్ట్రాల్లో ఉనికి చాటుకోవాలన్నా వాళ్ళ పబ్బం గడుపుకోవాలన్నా ఒక పార్టీ అక్కడ ఉండాలి ఖచ్చితంగా. ఆ పార్టీయే వైఎస్ఆర్సీపీ. ఎందుకు అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు ఏం చేసినా, అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి వైఎస్ఆర్సీపీకి సంబంధించి అక్కడ ఎవరైనా బయటికి రావాలన్నా, వాళ్ళ తప్పులు ఎత్తి చూపాలన్నా, వాళ్ళు ఏమైనా తప్పటడుగులు వేసినా అది ఆటోమేటిక్గా వ్యతిరేక ఓటు ఎవరికి వెళ్తుంది? తెలుగుదేశం పార్టీకి వెళ్తుంది, లేదంటే జనసేనకి వెళ్తుంది, కూటమిలో ఉన్నారు కాబట్టి. అంటే వైసీపీ వల్ల అక్కడ లాభపడేది ఎవరు అంటే టీడీపీ జనసేనలే ముందు, అంతే తప్ప భారతీయ జనతా పార్టీయో కాంగ్రెస్ పార్టీయో అక్కడ లాభపడదు. కానీ రేపొద్దున్న వైసీపీ పూర్తిగా లేనప్పుడు, వైసీపీ పూర్తిగా చతికిలు పడిపోయినప్పుడు మొదట ఓటు బ్యాంక్ ఎవరికి వెళ్తుంది? వైసీపీలో ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే వైసీపీలో ఉన్న నాయకులందరూ కూడా. అదే కాంగ్రెస్ పార్టీ కనుక జాతీయ స్థాయిలో బలపడితే అది భారతీయ జనతా పార్టీకి దెబ్బ. అంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఎలాగా? పూర్తిగా వైసీపీతో శత్రుత్వం పెట్టుకోదు, అలాగని మిత్రుడు అని ఒప్పుకోదు. ఇక్కడ ఆల్రెడీ స్నేహం చేస్తుంది టీడీపీ జనసేనతో, అది ఓపెన్గానే. అలాగని చెప్పి మళ్ళీ టీడీపీ మేనిఫెస్టోని తమ మేనిఫెస్టోని అంగీకరించదు, కనీసం ఆ మేనిఫెస్టోని కూడా ముట్టుకోదు, దానికి మాకు సంబంధం లేదంటది. కానీ మిత్రపక్షం. ఇది లాజికల్ పాయింట్. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా అలాగని ఎక్కడా మిత్రుడు కాదు, శత్రువు కాదు, ఒక పార్టీ అంతే, ప్రత్యర్థి పార్టీ అంతే. ప్రత్యర్థులు అనేవాళ్ళు ఉంటారు, ఒక పార్టీ ఇంకో పార్టీకి ప్రత్యర్థి, అలా అనుకుంటే చాలా పార్టీలు ఉన్నాయి. కానీ శత్రువులుగా భావించరు ఏది భారతీయ జనతా పార్టీ ఎవరిని. కానీ ఇక్కడ వైసీపీ టీడీపీలు మాత్రం ఒకరికొకరు బద్ధ శత్రువులుగా ఉంటారు, ప్రత్యర్థులుగా ఫీల్ అవ్వరాలు, బద్ధ శత్రువులుగా మారిపోతారు. అసలు శత్రుత్వం అనేది, ఆ వైరం అనేది ఎక్కడ వస్తుంది? రాజకీయంలోంచి వస్తుంది. ఆ కాసేపే మళ్ళీ బయటికి వెళ్ళి ఆ కండువా తీస్తే వాళ్ళందరూ ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, Chandrababu నాయుడు గారే మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అనేవారు కదా, వాళ్ళిద్దరూ మామూలుగానే కలిసి ఉండేవారు, మాట్లాడుకునే వాళ్ళు అనేవారు కదా. రాజకీయంగా ప్రత్యర్థులు అంతే, శత్రువులు కాదు అప్పుడు. కానీ ఇప్పుడు మొత్తం ట్రెండ్ మారిపోయింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో.
ఇంకా మనం మన ప్రత్యర్థి మనకు శత్రువు అంతే, వాళ్ళ మీద పీకల దాకా కసి పెంచేసుకుంటాం, అరెస్టులు చేయించేస్తాం, జైల్లో పెట్టేస్తాం, వాళ్ళంతా చూసేస్తాం అన్నట్టుగా ఉన్నాయి రాజకీయాలు. ఇలాగ ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు జాతీయ పార్టీలకి ఇది ఒక వరంగా మారుతుంది. భారతీయ జనతా పార్టీ దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. మెల్లగా చాప కింద నీరులాగా ఆ రాష్ట్రంలో విస్తరించి చిన్నగా అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇది అంటే అవతలి వాళ్ళు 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 కొట్టుకుని పోతే చివరికి అది వేరే వాడికి కలిసి వస్తుంది అంటారు కదా, అలాంటి పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది. భారతీయ జనతా పార్టీ చాలా జాగ్రత్తగా వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. ఆ కాలం కలిసి వచ్చేలాగా క్రియేట్ చేసుకుంటుంది. ఇది నష్టం ఎవరికి అల్టిమేట్గా అంటే ప్రాంతీయ పార్టీలకే. అయితే ఇది బీజేపీ వ్యూహం పక్కాగా వర్కౌట్ అయితే, అంటే ఆంధ్రప్రదేశ్లో అలాగని వైసీపీ రాజకీయంగా బలహీనమైతే కూడా ఆ బీజేపీకి పెద్దగా లాభం కానే కాదు. అదే ఇక్కడ చెప్తున్న పాయింట్. ఒకవేళ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ వల్ల తమకి ఎలాంటి తలపోటు రాకుండా ఉండాలి అంటే కింద ప్రాంతీయ పార్టీలు ఒకరినొకరు కొట్టుకుని చావాలి. అదే భారతీయ జనతా పార్టీకి కలిసి వస్తుంది. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా జాతీయ పార్టీల రాజకీయ వ్యూహం. బీజేపీ సానుభూతి పరులు అబ్బాయి మా పార్టీ అలాంటిది కాదు అంటారు, కానీ అలాంటిది కాదు అంటే కుదరదు. రాజకీయ పార్టీ రాజకీయమే చేయాలి, రాజకీయం చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే బీజేపీకి వైసీపీకి కూడా కామన్గా కొంతమంది సానుభూతి పరులు ఉంటారు. వాళ్ళు అలాగని బీజేపీని తప్పు పట్టనివ్వరు, అలాగని వైసీపీ తప్పు చేసినా ఒప్పుకోరు. అలాగని వీళ్ళిద్దరూ శత్రువుల శత్రుత్వం అంటే దాన్ని వేరు వేరు శత్రుత్వంగా చూస్తారు, ఒకే శత్రుత్వంగా చూడరు. అది పొరపాటు.